జై కాంగ్రెస్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. కాంగ్రెస్ పార్టీ.
ఎవరన్నా గిడు చూడే, నీకు కూడా చెప్ప.
అంబేద్కర్ గారి ఆలోచన విధానం.
చెప్తారు, 5 మినిట్స్ సార్.
చలో. జై కాంగ్రెస్. సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం దేశ జనాభాలకు ఏదైతే దళితులకు అన్యాయం జరుగుతుందో దానిపైన గత 30 సంవత్సరాల పోరాట ఫలితంగా కేంద్ర ప్రభుత్వం దిగివచ్చి ఎస్సీ వర్గీకరణ చేపట్టాలి, ఎస్సీల శాతం ఎంతుందో నిర్ణయించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించగానే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో హర్షం వ్యక్తం చేస్తూ ఎస్సీ వర్గీకరణ కట్టుబడి ఉన్నామని చెప్పి భారతదేశ చరిత్రలోనే ఒక నిర్ణయాత్మకమైన మార్పు రావాలని చెప్పి అది తెలంగాణ ప్రభుత్వం నుంచే శ్రీకారం చుట్టాలని చెప్పి ఎస్సీ వర్గీకరణ కావచ్చు, అలాగే బీసీ వర్గీకరణ కావచ్చు, మొట్టమొదటగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినందుకు తెలంగాణ రాష్ట్రం ముఖ్యమంత్రి వర్గకు అలాగే మంత్రివర్గ సభ్యులకు, కాంగ్రెస్ పార్టీ పెద్దలందరికీ తంగళ్ళపల్లి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన పేరు పేరున వారికి కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ ఎస్సీ వర్గీకరణ ఏదైతే ఉందో 30 సంవత్సరాల పోరాట ఫలితంగా ఎందరో అమరులయ్యారు. ఆ అమరులైన త్యాగజనులందరికీ కూడా ఈరోజు మేము ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. దీనివల్ల ఒక చారిత్రాత్మకమైన నిర్ణయం వల్ల ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒక నిర్ణయానికి కట్టుబడి, ఇచ్చిన మాట కట్టుబడి ఈరోజు వర్గీకరణ చేపట్టడం జరిగింది. ఈ వర్గీకరణ వల్ల అన్ని వర్గాలకు సమన్యాయం జరుగుతుందని చెప్పి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం వల్ల ప్రతి ఒక్కరూ అభివృద్ధి, సంక్షేమం దిశగా ఈ తెలంగాణ రాష్ట్రం ముందడుగు వేస్తుందని చెప్పి కోరుకుంటూ, మరొకసారి ఎస్సీ వర్గీకరణ కావచ్చు, బీసీ వర్గీకరణ కావచ్చు, బీసీ కులగణన, ఎస్సీ వర్గీకరణ చేసిన ప్రభుత్వ పెద్దలందరికీ ఆమోదం తెలిపిన, అసెంబ్లీ సాక్షిగా ఆమోదం తెలిపి చట్టం ఏర్పాటు చేసిన పెద్దలందరికీ కూడా మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం.
గత 30 సంవత్సరాల పోరాటం ఎస్సీ వర్గీకరణను సుప్రీంకోర్టులో 7 న్యాయమూర్తులతోటి ప్రభుత్వం నియమించి మన సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణకు అనుకూలమే అని ఆయా రాష్ట్రాల పరిధిలోనే ఎస్సీ వర్గీకరణ చేసుకోవచ్చు అని తీర్పు వెలువడిన వెంటనే తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో మొట్టమొదటిసారిగా అన్ని రాష్ట్రాల కంటే ముందే ఎస్సీ వర్గీకరణ చేస్తా అని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే అసెంబ్లీలో బిల్లు పెట్టి నిన్న అసెంబ్లీ సాక్షిగా బిల్లు పాస్ అయిన సందర్భంగా గౌరవ మంత్రివర్గానికి, ముఖ్యమంత్రి గారికి, అందరికీ ఎస్సీల తరఫున, మాదిగ జాతి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
నానా నానా, ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్, షేర్, సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్ గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి, నువ్వు వేసేయి.